ఏ శరణమయ్యప్ప. అందరు బాగున్నారా? వీడియోలు రావట్లేదు కదా. స్వామి శరణం, స్వామి శరణం. ఏదో షార్ట్లు పెడుతున్నా అప్పుడప్పుడు. ఓకే పోనీ, మాలలో ఉన్నా కాబట్టి ఎక్కువ వీడియోలు తీయలేకపోతున్నాను. మీకోసం అప్పుడప్పుడు ఒకటి పెడుతున్నాను. స్వామి శరణం, స్వామి శరణం. ఈరోజు విశేషం ఏంటంటే మా అమ్మ తల్లి, మా అమ్మమ్మ. అమ్మే గొప్ప అనుకుంటే అమ్మ తల్లి ఎంత గొప్ప అమ్మమ్మ అనమాట. మా అమ్మమ్మ అయ్యప్ప స్వామికి భిక్ష పెట్టుకోవాలని అనుకుంది. మరిగా ఆ అమ్మ మాత కోరిక తీర్చేవారు కాబట్టి ఈరోజు మధ్యాహ్నం భిక్ష ఇక్కడ అన్నమాట. భిక్ష కొన్ని ఏరియాలలో సద్ది అంటారు, కొన్ని ఏరియాలలో భిక్ష అంటారు. ఓకేనా? ఈరోజు వచ్చేసి మా మాత మరి శ్రీకళ మొత్తం మెయింటెనెన్స్ ఇక్కడ. ఏమి చేసిన స్వామి?
సేమియా, వంకాయ కూర, ఉద్దపప్పు, టమాటా చట్నీ, దోసకాయ టమాటా, పప్పు, పచ్చిపులుసు, పెరుగు.
నాది ఇరుముడు వచ్చేసి 5వ తారీఖు, ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం కోయిచిలక మా ఊరే. మా ఊరు రామాలయంలో 45 మందికి, 40 మందికి ఆ రోజు ఇరుముడు అనమాట. నేను ఐదోసారి మాలేసుకున్నా. అయితే మేము పోయేది bus sleeper bus book చేసాము. బస్సు కాస్ట్ వచ్చేసి కొన్ని యాత్రలు తగ్గించాము ఈ మధ్య రీసెంట్గా, ఎందుకంటే ఎలక్షన్ వచ్చాయని చెప్పి మా వాళ్ళు మా సాములు. 7,500 స్లీపర్ బస్సు. స్వామిశరణం 40 మందికి మొత్తం బస్సు అనమాట. యాత్రలు కూడా త్రివేంద్రం, రామేశ్వరం, మధురై, తర్వాత చాలా యాత్రలు చాలా వరకు అయితే ఉన్నాయి. నేను ఆల్రెడీ 2-3 సార్లు బస్సుకి వెళ్ళాను, జ్యోతికి వెళ్ళాను, వనయాత్ర చేశాను. వనయాత్ర చేయాలంటే స్వామి, వనయాత్ర గురించి చాలామంది తెలియదు. ఒకటే ముక్కలో చెప్తున్నాను. 40 రోజులు దీక్ష ఒక ఎత్తు, వనయాత్ర ఒక ఎత్తు. వనయాత్ర ఓపెన్ అయింది. చెయ్యాలనుకునే వాళ్ళు కన్యాస్వాములు ఖచ్చితంగా చేస్తే చాలా మంచిది. కనీసం అందరూ చేస్తే మంచిది, కానీ కాబట్టి ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నించండి. నేను చేశాను ఒకసారి. స్వామి శరణమయ్యప్ప. ఇకపోతే 5వ తారీఖున ఇరుముళ్ళు, 5వ తారీఖు ఏం వారం శుక్రవారం.
శుక్రవారం.
మీరుంటే అందరూ రావడానికి ప్రయత్నం చేయండి. ఇబ్బంది ఏం లేదు. స్వామి శరణం. మరి ఈరోజు 2వ తారీఖు కదా, రేపు 3. మరి రేపు ఎక్కడో భిక్ష మా గురుస్వాములు ఏమంటారో. 4వ తారీఖు మాత్రం మా ఇంట్లోనే. మరి మా మాత ఆ రోజు నాకేం చేసి పెట్టిందో కారం కారంగా.
ఏం చేసేది ఏముంది, ఇయ్యే ఇక ఎప్పుడు చేసినా.
4వ తారీఖు మా ఇంట్లో, 5వ తారీఖు గుళ్ళో అన్నమాట.
ఏం కావాలో కోరుకో చేస్తా.
ఏం కావాలో కోరుకో చేస్తా అంటుంది. స్వామి శరణమయ్యప్ప. మరి నా కోసం ఎంతమంది కళాకారులు వెయిటింగ్ చేస్తున్నారో, ఇంకెప్పుడు అయిపోతుంది ఇప్పుడు అయిపోతుందని అట్లా అన్నది స్వామి చెప్పాను. స్వామి శరణప్ప. మరి welcome అందరు కూడా 5వ తారీఖు మా గుళ్ళో. స్వామి శరణం. బాయ్.